వాలంటీర్లకు మద్దతుగా మానవ హక్కుల కమిషన్కు చేరిన పిటిషన్. రాజీనామా చేసిన వాలంటీర్ల కోసం ప్రత్యేకించి రాజీనామా చేసిన వారికి న్యాయం జరిగేనా? హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to my channel నా ఐడియాస్. వీడియోని చూసే ముందు అయితే చిన్న రిక్వెస్ట్ అండి, అందరూ వీడియోని చూస్తున్నారు కానీ ఎవరూ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీరు వీడియోని చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకైతే కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అడ్వకేట్ పైడి విశ్వేశ్వరరావు గారు హ్యూమన్ రైట్ కమిషన్లో అయితే పిటిషన్ వేయడం జరిగిందండి. వాలంటీర్లు చేసిన సేవల గురించి పిటిషన్లో ప్రస్తావించడం అనేది మెచ్చుకోదగిన విషయం అండి. రాజీనామా చేసిన వాలంటీర్ల కోసం పిటిషన్లో ఏ విధంగా ప్రస్తావించారో చూద్దాం రండి. గత ప్రభుత్వం volunteer వ్యవస్థను తీసుకొచ్చిందని, ప్రతి 50 లేదా 100 ఏళ్లకు ఒక వాలంటీర్ని నియమించిందని, వీరితో గవర్నమెంట్ యొక్క సంక్షేమ పథకాలను ప్రజలకు చేరవేయడానికి ఆగస్టు 15, 2019లో అయితే volunteer వ్యవస్థ నియమించిందని, వీరికి 5,000 రూపాయలైతే గౌరవవేతనం ఇచ్చేదని, ఇలా volunteer వ్యవస్థను ఎలక్షన్ ముందు వరకు కూడా మంచిగా సజావుగా పనిచేసుకుంటూ వెళ్ళిందని, కొన్ని జిల్లాల్లో వాలంటీర్లను ఎలక్షన్కు ముందు కొన్ని కారణాల వల్ల రాజీనామాలు చేయించారని, పార్టీ నాయకులు బలవంతపు రాజీనామాలు చేయించారని, కొంతమంది నాయకులు వాలంటీర్లకు తెలియకుండా వారి రాజీనామాలు వారికి బదులుగా అయితే సమర్పించారని, దీనిపైన రాజీనామా చేసిన వాలంటీర్లకు పోలీసులకు అలాగే జిల్లా కలెక్టర్లకు ఫిర్యాదు చేసినా కానీ ప్రయోజనం లేకుండా పోయిందని పిటిషన్లో అయితే పేర్కొన్నారు. రాజీనామా చేసిన వారి కోసం ప్రత్యేకంగా ప్రస్తావించడం విశేషం. రాజీనామా చేసిన వారిని తీసుకునే అవకాశం అయితే చాలా తక్కువ. కానీ ప్రభుత్వం మానవతా దృక్పథంతో ఆలోచించినట్లయితే రాజీనామా చేసిన వారిని సైతం తీసుకునే అవకాశం ఉంది. ప్రభుత్వం నుంచి అఫీషియల్గా దీనిపైన స్పష్టత వచ్చేంత వరకు అందరూ వెయిట్ చేద్దాం. రాజీనామా చేసిన వారిని కంటిన్యూ చేయాలా వద్దా అనేది అయితే మీ కమెంట్ రూపంలో షేర్ చేయండి. volunteers యొక్క ఎప్పటికప్పుడు అప్డేట్స్ తెలుసుకోవడానికి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.